Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని కలికి చెరువుల ఉచిత చేప పిల్లలను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా పోచారం మాట్లాడుతూ మత్స్యకారులు స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలన్నారు. మత్స్యకారులను ఆదుకోవాలని, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలనే సంకల్పంతో రాష్ట్రంలోని 26,000 చెరువుల్లో చేప పిల్లలను విడుదల చేస్తున్నామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ విక్టరీ, జిల్లా మత్స్యశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కార్తీక పౌర్ణమి నాడే మనం చేపలు వేసుకున్నాం. ఈరోజు మంచి రోజు. ఇంతకుముందు చాలా విషయాలు చాలా పెద్ద మనుషులు మాట్లాడారు, నేను కూడా చాలాసార్లు చెప్పారు. ఇక్కడ అన్నిటికీ మూలం మన కాళ్ళ మీద మనం నిలబడడమే అన్నిటికంటే పెద్ద మూలం. కార్మికులను ఆదుకోవాలని, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో ఉన్నటువంటి 26,000 చెర్లలో 100 కోట్ల చేప పిల్లలను 100% సబ్సిడీతో, ఉచితంగా 100% సబ్సిడీతో చేప పిల్లలను చెరువులలో వదిలిపెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా మన బాన్సువాడ గ్రామ కలికి చెరువులో 1,71,000 చేప పిల్లలను.